Known to anybody. మీరు పెద్దలు కాబట్టి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఎందుకంటే మీకు మనస్తాపం ఉంటుంది మళ్ళీ ఇదేదో. <laughs> Thank you
సత్య గారు. కంక్లూజన్ పాయింట్ గా నాకు రెండు క్లారిఫికేషన్స్ మీ నుండి కావాలి. హానెస్ట్ పాలిటిక్స్ కు జనసేన పార్టీ కేర్ ఆఫ్ అడ్రసా కాదా?
నూటికి నూరు శాతం
సార్. ఆన్సర్ చెప్పండి ప్లీజ్, ఆన్సర్ చెప్పండి సత్య గారు.
నేను అనుకుంటున్నా it is
sir నూటికి నూరు శాతం హానెస్ట్
కి
పెంటపాటి గారు కైండ్లీ వెయిట్, పెంటపాటి గారు kindly wait. Janasena party honest politics కు కేర్ ఆఫ్ అడ్రస్ అయినప్పుడు ఈ ఎన్నికలలో మీలాగా మీడియాలో యాక్టివ్గా తిరిగేటటువంటి ఎంతోమంది జనసేన పార్టీ జన సైనికులు ఉన్నారు. మీ పొత్తుల రాజకీయం కారణంగా వాళ్ళకు టికెట్లు రావడం లేదనేటటువంటిది ఒక అంశమైతే, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేనందుకే రేపు బొలిశెట్టి సత్య లాంటి వాళ్ళకు కూడా సీట్లు దొరికేటటువంటి పరిస్థితులు ఇప్పుడు పొత్తుల కారణంగా లేదు. దానిపైన ఎట్లా డిఫెండ్ చేసుకుంటారు మీరు? Is it criteria financial background?
Sir first of all అస్సలు కాదండి. క్రైటీరియా అంటే ఎలక్షన్ మీరు చేయగలుగుతారా లేదా అనేది ఇంపార్టెంట్. అన్నిటికన్నా ముఖ్యమైనది.
బొలిశెట్టి సత్య గారు ఎలక్షన్ చేయలేరండి.
ఇప్పుడు ఇక్కడ పొత్తుల్లో సామాజిక
కాదు, బొలిశెట్టి సత్య గారు ఎలక్షన్ చేయలేరు, ఆయన టికెట్ ఇవ్వరా? ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకోలేడు. అంటే మీరు కూడా మీరు కూడా కాదు, మీరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ స్ట్రాటజీలు, తెలుగుదేశం పార్టీ స్ట్రాటజీలు, బీజేపీ పార్టీ స్ట్రాటజీలు, కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీలు అంటారంటే honest politics care of address Janasena party ఎట్లా అవుతుంది అప్పుడు?
ఎందుకు ఇవ్వరండి? మేము ఇదివరకు ఇచ్చాం కదా. అది కాదండి, ఇదివరకు లక్ష సార్ మీకు హానెస్ట్ ఎలాగవుతుందో చెప్తాను. లాస్ట్ టైం ఇక్కడ విశాఖపట్నం నుంచి ఎంపీగా కంటెస్ట్ చేసిన అతనికి టికెట్ ఇచ్చాం, ఆయన డబ్బులు ఇచ్చారు
బొలిశెట్టి సత్య గారు బొలిశెట్టి సత్య గారు ఆయన ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకోలేరు, ఆయన పిలిచి టికెట్ ఇచ్చే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి ఆ పార్టీలో.
సార్. ఇచ్చాం కదా last time two thousand nine. మీకు అర్థం కాదు అంటే అదే చెప్తున్నాను మీకు. ఇందాక మొట్టమొదట నాకు టికెట్ ఇచ్చినప్పుడు నేను గేదెల శ్రీనుబాబు, ఆయన ఒక బీసీ సామాజిక వర్గాన్ని, తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన అతను, ఇండస్ట్రియలిస్ట్, ఆయనకి ఇవ్వండి అని నేను ఇచ్చాను. మీకు చెప్తున్నా, five just for your information చెప్తున్నా. నెక్స్ట్ నెక్స్ట్ రెండోసారి కంటెస్ట్ చేయమంటే నేను ticket Vizag M P ticket J D లక్ష్మణానికి ఇచ్చాం. టికెట్ ఇవ్వడమే కాకుండా ఆర్థికంగా కూడా ఆయనకి ఖర్చులు ఆయన నెత్తిమీద పడకుండా ఖర్చులన్నీ కూడా మేము సాయం చేశాం. కాబట్టి ఆ ఓట్లు ఎందుకు వచ్చినాయంటే ఆయన తిరిగిన జీప్ నాది, ఆయనకి ఇచ్చిన జెండాలు మావి, ఆయనంత సొంత డబ్బులు ఏం పట్టుకురాలా, ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా అటువంటి క్యాండిడేట్స్ని నిలబెట్టిన ఘనత జనసేన పార్టీకి ఉందండి. డెఫినెట్గా ఈ ఎలక్షన్స్ ఏంటంటే బ్లండ్ ఉంటుంది. బ్లండ్ ఎక్కడ ఉంటుందంటే మనకు ఒక పెద్ద సభ జరగాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సభ పెట్టారండి, దానికి దీటైన సభ మీరు పెట్టాలి. దానికి దీటైన సభ పెట్టాలంటే కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. ఏంటిది? ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, not for bringing people.
Party ఖర్చు పెట్టుకోరండి, అభ్యర్థులు ఎందుకు పెట్టుకుంటారు?
వాళ్ళు పది కోట్లు ఖర్చు పెడితే మాకు కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. ఎవరు కోటి రూపాయలు ఖర్చు పెట్టారు?
పార్టీకి సేవ చేయలేదు అభ్యర్థులు. బొలిశెట్టి సత్య గారు జనసేన పార్టీకి చేయలేదా
పార్టీ పడుతుంది సార్? నేను చెప్పి నేను చెప్తాను శ్రీ శ్రీశైలం గారు పార్టీ పెడుతుందని చెప్తున్నా. నేను ఏమంటే అక్కడ ఆ ఏరియాలో ఉన్న పార్టీ అంటే నథింగ్ బట్ పీపుల్ అండి. మీరు పార్టీ అంటే అభ్యర్థులు కాదు, నేను చెప్పేది పార్టీ అంటే అభ్యర్థులు కాదు. ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులు పెట్టాలన్నది కాదు. అక్కడ ఎప్పుడు ఎలా జరుగుతుందంటే ఆ ఏరియాలో ఇప్పుడు ఒక ఫంక్షన్.